వైన్స్ క్లోజ్ చేసే టైం అవుతుందా? ఒక్కటే బీర్.
మనసా తెలుసా నీకిది ఏ జన్మ బంధమో, మనసా తెలుసా నీకిది ఏ జన్మ రుణమో.
ఏమైంది అంతగానో దగ్గుతున్నావు?
ఏమో గొంతంత నొప్పిగా ఉంది బావా. రాత్రంతా నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు.
మరి నన్నెందుకు నిద్ర లేపలేదు?
నువ్వు ఆదమర్చి నిద్రపోతున్నావు, నేనెందుకు డిస్టర్బ్ చేయడం అని. నిజం.
ఒక్క బీర్ తాగి పడుకుంటే లేపితే లేవనావే?
సారీ బావా, ఫీల్ అయినవా?
సరే, నేను హాస్పిటల్కి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొస్తా.
దేనికి? కోల్డ్కా? పిల్లాన్ని మంచిగా చూసుకోవాలి కానీ మరీ ఇంత సుకుమారంగా కాదు.
ఇప్పుడు తిట్టినావా పొగిడినావా? సరేలే, లేచి ఫేస్ వాష్ చేసుకో, వేడివేడిగా ఏదైనా టిఫిన్ తెస్తా.
నేను రోజు పొద్దున్నే లేచి వంట చేస్తుంటే నిద్రమబ్బుతో వచ్చి వెనక నుంచి పట్టుకొని నీ వంట గుమగుమలకు లేచి వచ్చి ప్లేట్ పట్టుకొని నీ ముందు నించోవాల్సిందే అనేవారు సార్. నాకు కొంచెం కోల్డ్ అయితే హోటల్ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారు.
నీకోసం ఇప్పుడు వంట చేయలేను కానీ ఏం తింటావో చెప్పు.
నీ చేత్తో చేసి పెడితే ఏదైనా తింటా.
ఇప్పుడు నేను వంట చేస్తే అది నువ్వు తింటే
చెక్కిలి గింతలు ఎందుకు పెడుతున్నావు?
ఇంత కోల్డ్ అయితే కూడా నీకు సరసమేందే?
అవును, ఇరవై నాలుగు గంటలు మా ఆయన నన్ను పట్టుకున్నప్పుడు ఈ కోల్డ్ నన్నెలా పట్టుకుంది?
అన్నం తినకుండా పొట్ట నిండా ఐస్ క్రీమ్ తింటే,
<laughs>
ఐస్ క్రీమ్ అంటే అదేం పిచ్చే.
బాగుంటుంది.
సరే ముఖం కడుకో, నేను వెళ్ళి ఏదైనా వేడివేడిగా టిఫిన్ తెస్తా.
ఇప్పుడు వద్దు,
ఏమొద్దంటున్నావే?
తర్వాత తింటా.
సరే హాస్పిటల్కి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొస్తా.
అవసరం లేదు.
ఒక గ్లాస్ పాలల్లో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, కొంచెం బెల్లం కలిపి తాగితే సెట్.
శొంఠి మర్చిపోయినట్టున్నావు,
కొంచెం.
ఆయుర్వేదిక్ డాక్టర్ అయిపోయినావు మరి.
అదే మరి, doctor two three hundred fee తీసుకొని ఇంకో ఫైవ్ హండ్రెడ్ మెడిసిన్స్ రాస్తే చెప్పినట్టు వింటారు. నేను చెప్తే వినరు.
గూగుల్లో చదివి మనకు మనమే డాక్టర్ అని ఫీల్ అయిపోయి ఓన్ ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్ అవుట్ పేషెంట్ కాదు, ఇన్ పేషెంట్ కూడా చేంజ్ చేసుకోరు.
వంటింటి దినుసులతో అసలు పేషెంట్ అనేదే ఉండదు, ఏదో కొన్నిటికి తప్ప.
కొన్నింటికి కూడా అవసరం లేదు, అసలే మనకు పైత్యం చేసింది. పద.
నీ పైత్యానికి నాకు వైద్యం చేయాల్సిన అవసరం లేదు.
నా పైత్యానికని కాదు కానీ పద.
అవసరం లేదంటే అసలే మన డాక్టర్లు అయిన దానికి కాని దానికి టెస్టులు రాసి అనవసరమైన స్కానింగులు చేసి ఆ తర్వాత మింగలేనన్ని ట్యాబ్లెట్లు రాస్తున్నారు. కోల్డ్కి కొరివిదయ్యం పట్టినంత హంగామా చేస్తారు. అవసరమా?
అవసరమా కాదా తర్వాత ఆలోచిద్దాం, పద.
తప్పదా?
తప్పదు, పద.
సైనస్ ప్రాబ్లం ఉంది, ఎలర్జీ కూడా చాలా ఎక్కువగా ఉంది. కొన్ని టెస్టులు రాస్తున్నాను. ప్రస్తుతానికి మెడిసిన్ వాడి త్రీ డేస్ తర్వాత రండి.
మనసా తెలుసా నీకిది ఏ జన్మ బంధమో, మనసా తెలుసా నీకిది ఏ జన్మ
బావా, నేను చెప్పానా వాళ్ళు అలాగే రాస్తారని? నాకు ఉట్టి కోల్డే అయ్యింది. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు.
సరే.
రుణమో.
సార్, ఎండోస్కోపీ టెస్ట్ రాశారు. ఆ, దీనికి మార్నింగ్ తినకుండా రావాలి సార్. రేపు మార్నింగ్ తినకుండా రాగలరా?
మనసా తెలుసా నీకిది ఏ జన్మ బంధమో, మనసా తెలుసా నీకిది ఏ జన్మ.
Doctor fee four hundred, medicine fifteen hundred. మెడిసిన్స్కి ఎంత అవుతుందో.
ఏయ్, ఏందా లెక్కలు?
సారీ, ఇంకెప్పుడు ఐస్ క్రీమ్ తిన్ను.
ఐస్ క్రీమ్ తినను అని కాదమ్మా, ఒక కప్పు తిను పర్వాలేదు, ఏదైనా అతి మంచిది కాదు కదా. సరే, నేను వెళ్ళి ఏదైనా టిఫిన్ తీసుకొస్తా. అన్న ఒక plate idli parcel.
Hello చెప్పు మామా.
Hello మామ. మామ కొంచెం డబ్బులు కావాలి మామ.
సారీ మామా, నాకు కూడా కొంచెం టైట్గా ఉంది.
అవునా?
అవును మామా, ఏమనుకోకు.
ఓకే మామ, పర్వాలేదు.
ఓకే మామా.
బావా, ఏం ఆలోచిస్తున్నావు? మరెందుకంత డల్ అయిపోయినావు?
అలా ఏం లేదమ్మా, బాగానే ఉన్నా.
నాకేం కాలేదు, నాకు ఆ టెస్ట్ కూడా అవసరం లేదు. వాళ్ళు మస్తు రాస్తారు. నేను ముందే చెప్పానా మనం వెళ్తే వాళ్ళు పక్కా రాస్తారని.
అవును, వాళ్ళు మస్తు రాస్తారు, వాళ్ళకి డబ్బులు కావాలి కదా.
నిజంగా నాకు బాగానే ఉంది బావా.
డాక్టర్ కూడా మంచిగానే ఉందని చెప్పిండే, కాకపోతే ఎంతకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేయించుకోమన్నాడు.
ఏమొద్దు.
సరే తిన్.
హలో హలో మామ, చెప్పమ్మా.
హలో మామ. మామ కొన్ని డబ్బులు అవసరం ఉన్నాయి మామ, ఏమన్నా దొరుకుతాయా?
నన్ను అడుగుతున్నావా మామ? ప్రపంచంలో నేను తప్ప ఎవరు దొరకలేరా నీకు? నా బ్యాంకు బ్యాలెన్స్ తొమ్మిది రూపాయలు ఇప్పుడే చెక్ చేసిన.
అవునా?
ఎందుకు మామ, ఏమైంది
ఏం లేదు మామ, కొంచెం అవసరం ఉండే.
మామ? అంతా ఓకేనా? ఏమైంది మామ?
ఏ ఏం లేదు మామ,
ఏ చెప్పు మామ.
అది ఏం లేదు మామ, మావిడ కొంచెం సుస్తాయిండే, టెస్టులు రాసిర్రు, నా దగ్గర ఉన్న డబ్బులు మెడిసిన్కి అయిపోయినాయి.
ఈ విషయం ముందే చెప్పాలి కదా మామ. సరే, నా దగ్గర లేవు కానీ మన సర్కిల్లో ట్రై చేస్తా. ట్రై చేయడం కాదు, వసూలు చేస్తా. అయినా మన సర్కిల్ బేకార్ సర్కిల్ అనుకో, కానీ ఇలాంటి టైంలోనే మనది బేకార్ సర్కిల్ కాదు అని ప్రూవ్ చేస్తా. నువ్వు చెల్లమని మంచిగా చూసుకో, నేనే వసూలు చేసి కాల్ చేస్తా.
సరే మామ, మర్చిపోకు.
నేనెవరు నేనెవరు I'm sorry, డబ్బులున్నాయా అని నేను అడగాల్సింది. నీ దగ్గర ఉన్నాయనుకున్నా. అయినా నా దగ్గర మొహమాటం ఏంటి బావా నీకు? నీ ఫైనాన్షియల్ స్టేటస్ నా ఫైనాన్షియల్ స్టేటస్ వేరు వేరా? I'm your wife, అలాగే ట్రీట్ చేయి. గర్ల్ ఫ్రెండ్లా వద్దు. అలవాట్లో అలాగే చేస్తున్నట్టున్నావు. కొంచెం నవ్వొచ్చుగా. నువ్వు ప్రస్తుతానికి డబ్బులు ఎవరిని అడగొద్దు, నా దగ్గర ఉన్నాయి. ఏంటి
సారీ.
నువ్వు నాకు ఎప్పుడూ సారీ చెప్పకూడదు.
సారీ ఏంటి, ఏం చెప్పినా తక్కువే, నా మీద నాకే సిగ్గేస్తుంది.
సిగ్గేయడానికి నువ్వేమైనా అమ్మాయివా?
పెళ్ళికి ముందు తాగుడు ఎలా అలవాటైందో గుర్తుకు లేదు. రోజు వాడితో కలిసి తాగుడు, వీడితో కలిసి తాగుడు. పెళ్ళైనా కానీ పెళ్ళంతో రోజు రొమాన్స్ చేయొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అవి ఇవి ఏవో ఊహలు. అమ్మ నాన్న ముందు నీతో ఫ్రీగా ఎలా ఉండాలో తెలియక వేరు కాపురం. ఎంతసేపు ఇంతవరకే ఆలోచించాను కానీ పెళ్ళయ్యాక కొన్ని ఖర్చులుంటాయి, వాటికి సరిపడా బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలి, లేదా వాటికి సరిపడా సంపాదించాలి అని కొంచెం కూడా ఆలోచించలేదు.
ఇప్పుడు సంపాదించుకుందాం. నేను కూడా జాబ్ చేస్తా. ఏంటి ఇప్పుడు నువ్వు జాబ్ చేసి వచ్చి రొమాన్స్ చేయడానికి ఓపిక ఉంటుంది, నేను జాబ్ చేసి వచ్చి రొమాన్స్ చేయడానికి ఓపిక ఉండదా? హా, మీరు మాట్లాడితే నీతులు, నేను మాట్లాడితే బూతులా?
నిజానికి నేనే బూతుగా మాట్లాడాను.
ఎవరు మాట్లాడినా నేను అంటుంది ఏంటంటే, పిల్లలు పెద్దగా ఖర్చులు లేనప్పుడే నేను కూడా జాబ్ చేస్తా. కొద్ది రోజులు సరదాలు సరసాలు పక్కన పెట్టి పోగేసుకుంటే తర్వాత చేసుకోవచ్చు. వయసు ఇప్పుడేం అయిపోదు.
సరే కానీ
కానీ
రొమాన్స్ అలాంటివి ఏం లేవా
అలా నేను అన్నానా?
అంటే దేనికి ఫుల్ స్టాప్ లేదన్నమాట.
నేను అన్నానా ఏంటి?
ఏ ఇంట్లో అయినా పెళ్ళైన వెంటనే పెళ్ళం వేరు కాపురం పెడదామంటది, కానీ ఇక్కడ నేను పెట్టిన అంటే అర్థం చేసుకో నేను ఎంత బుద్ధిమంతున్నా.
చేసుకున్నా. మరి అత్తమ్మ దగ్గరికి వెళ్ళిపోనా?
ఇక్కడ నేను ఒక్కనే ఉండాలా?
లేదు, ఇంకో దాన్ని తెచ్చుకుందు.
నేను నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఇప్పటివరకు లవ్ గివ్ అలాంటిది ఏమీ లేదు. నేను దేంతో తిరగలేదు. నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే నేను చాలా కరువులో ఉన్నా, ఒక్కని ఉండను. నిజమే, నేను ఉండలేను.
నేను కూడా ఉండలేను. దేనికి ఫుల్ స్టాప్ లేదు, కానీ కొంచెం ప్లాన్డ్గా ఉందాం.
Thanks,
నాకెందుకు?
ఊరికినే చెప్పాలనిపించింది.